ఇదేం నది ఆంటీ?
సీతా నది అంటమ్మా.
ఇదేనా సీతా నది?
ఆ.
చిన్ను, ఇది సీతా నది.
ఇది నది. ఈ నది పేరు సీతా నది. మామూలుగా నదిలాగే స్వచ్ఛంగా వర్షంలో నిండు కుండలాగా ప్రవహిస్తుందండి. చిన్న చిన్న అలలు. అసలైన తమాషా ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగో ఇటు పక్కనే సముద్రం. దేవుడు మనకి ప్రపంచంలో చూడడానికి ఎన్ని అందాలు, ఎన్ని వింతలు, విశేషాలు. ఒక 10 నిమిషాల ముందు ఎంత వర్షం అంటే నేను చూడలేనేమో అనుకుని బాధపడ్డా. కానీ వెంటనే విచిత్రంగా వర్షం తగ్గింది. నేను ఇక్కడ సీవాక్ చేస్తున్నాను. ఈ సముద్రం పేరు అరేబియా సముద్రం.
చాలా ఫోటోనా?
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. నాకు ఈ ఫోటోకి మీరు ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇవ్వాలి.
ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం. గిఫ్ట్, గిఫ్ట్ ఇస్తాం. ఇక రండి, మళ్ళీ వాన వస్తే తడుస్తాం.
ఆగండి.
పదండి.
అదిగో మళ్ళా నీలంగా మారింది, అదిగో మళ్ళా తెల్లగా మారింది. చూసారా, సముద్రం కూడా రంగులు మారుస్తుంది.
ఇలా ఒక ఫోటో అటు చూసేలాగా.
నుంచి వచ్చి సముద్రం నుంచి పైకి వచ్చిన భాగ్య.
కాదు, ఆ ఉమ రావట్లేదు, మళ్ళీ వెళ్ళిపోయింది ముందుకి. వదలటం లేదు అసలు బుజ్జి. రాదంటది. పోలేదు, పోలేదు, పోలేదు.
అయ్ బాబోయ్.
కాదు, అప్పుడే కాదు. ఇక్కడ కలిసేవచ్చు.
చాలా బాగుంది.
ఏమే, చివరి కలుస్తుందా? కిలోమీటర్ ఉంటే. మరి వెళ్తుంది, వెళ్ళిపోయింది ఉమా, రా నువ్వు. చివరికి వెళ్ళిపోయిందా? తినేస్తుంది, ఇందా బట్టి వెళ్ళిపోయింది. ఆవిడ ఫోన్ తిడుతున్నాను, పర్లా, అయ్యే తింటున్నాము. ఎవరు?